నార్వే రాయల్ ఫ్యామిలీ ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంది. ఓవైపు క్రౌన్ ప్రిన్సెస్ మెట్టే మారిట్ పేరు వివాదాస్పద ఎప్స్టీన్ ఫైల్స్లో ఉండటం కలకలం రేపుతోంది. మరోవైపు ఆమె పెద్ద కొడుకు మరియాస్ బోర్గ్ హిబ్బిన్ని పోలీసులు అరెస్టు చేశారు. అతనిపై అత్యాచారాలు, దాడులు తదితర అభియోగాలు కొన్నేళ్లుగా పెండింగ్లో ఉన్నాయి. వాటిపై మంగళవారం ఓస్లో జిల్లా కోర్టులో విచారణ జరగాల్సి ఉండగా ఈ అరెస్టు జరిగింది. అతడు యువరాణి మారిట్కు ప్రిన్స్ హాకాన్ ద్వారా పుట్టినవాడు కాదు. ఆమె ఫస్ట్ రిలేషన్షిప్ ద్వారా పుట్టాడు. అందుకే అతనికి రాచరికపు హోదా కానీ రాయల్ డ్యూటీస్ కానీ ఏమీ లేవు. కానీ హిబ్బీ నేర చరిత్ర అంతా ఇంతా కాదు. ఆయనపై ఇప్పటిదాకా ఏకంగా ముప్పై ఎనిమిది రకాల అభియోగాలు దాఖలయ్యాయి. వాటిలో నాలుగు రేప్లు, సహజీవనం చేసిన వ్యక్తిపై తీవ్ర వేధింపులు, మరో భాగస్వామిపై హింసతో పాటు మారుజీవానా రవాణా వంటివి ఉన్నాయి. వీటికి సంబంధించిన రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఆయన్ను పోలీసులు పలుమార్లు అరెస్టు చేశారు. అయితే అభియోగాల నమోదు అనంతరం వదిలేశారు. హిబ్బీ సాధారణ నార్వే పౌరునితో సమానమేనని యువరాజ్ హాకాన్ ఇటీవలే పేర్కొన్నారు. నార్వే రాజకుటుంబానికి ప్రజల్లో మంచి పేరుంది. కానీ హిబ్బీ నిర్వాకాలు ఆ ఇమేజ్కి మచ్చ తెచ్చేవిగా మారాయి. యువరాణి మారిట్ పేరు ఎప్స్టీన్ ఫైల్స్లో చోటు చేసుకోవడంతో రాజకుటుంబం ఇప్పటికే తలపట్టుకుంది. అమెరికాతో పాటు పలు దేశాల రాజకీయ, సినీ, వ్యాపార ప్రముఖులకు, మైనర్లను, మహిళలకు జెఫ్రీ ఎప్స్టీన్ ఎరగా వేసిన వైనం సంచలనం సృష్టించడం తెలిసిందే. దానికి సంబంధించిన ఫైళ్లు కొద్ది రోజులుగా వెలుగు చూస్తున్నాయి. తాజా ఫైళ్లలో మారిట్ పేరు వంద సార్ల ప్రస్తావనకు రావడం నార్వేలో కలకలం రేపుతుంది. రెండు వేల పదమూడులో ఫ్లోరిడాలోని పామ్ బీచ్లో ఎప్స్టీన్కు సంబంధించిన ఓ విలాసవంతమైన భవనంలో మారిట్ కొద్ది రోజుల పాటు ఉన్నట్టు వాటి ద్వారా వెలుగులోకి వచ్చింది. ఎప్స్టీన్ నేపథ్యం తెలుసుకోకుండా అతనితో సంబంధం పెట్టుకోవడం పొరపాటేనని మారిట్ చెప్పుకొచ్చారు. హాకాన్ సోదరి ప్రిన్సెస్ మార్తా లూయిస్ అక్రమ వ్యాపార వ్యవహారాలు, అమెరికా థెరపిస్టు డురెక్ వేరెట్తో ఆమె వివాహం కూడా నార్వే ప్రజలకు రుచించలేదు.